మొసలి నీటిలో ఉన్నప్పుడు అత్యంత శక్తివంతంగా ఉంటుంది. అదే నేలపైకి రాగానే బలహీనంగా మారిపోతుంది. మొసళ్ళు తన ఎరను పట్టుకోవడానికి రకరకాల ట్రిక్స్ ఉపయోగిస్తాయి. నీటిలో ఏ ప్రాణి అయినా మొసలి నోటికి చిక్కిందా దాని ఆయుష్ ముగిసినట్టే. తాజాగా ఓ మత్స్యకారుడికి చెమటలు పట్టించింది ఓ భారీ మొసలి. నీటిలో కదలకుండా ఉన్న మొసలిని చనిపోయిందనుకుని కర్రతో కదిలించాడు. అంతే, అతని పై ప్రాణాలు పైనే పోయినంత పనైంది. వైరల్ అవుతున్న వీడియో ప్రకారం కొందరు మత్స్యకారులు నదిలో బోటు వేసుకుని చేపల వేట కోసం వెళ్తున్నారు. ఇంతలో వారి బోటుకి కొంత దూరంలో ఒక పెద్ద మొసలి కనిపించింది. అది నీటిపైన తేలియాడుతూ ఉంది. దానిని చూసి మత్స్యకారులు చనిపోయిందనుకున్నారు. బోటును దానికి దగ్గరగా తీసుకెళ్లినా అది కదల్లేదు. దాంతో ఓ వ్యక్తి కర్రతో మొసలి తలపై గుచ్చాడు. అంతే, ఒక్కసారిగా మొసలి ఆ కర్రను విదిలించుకొట్టింది. దెబ్బకు భయంతో ఆ మత్స్యకారులు వణికిపోయారు. అంతే, వెంటనే బోటును అక్కడి నుంచి దూరంగా తీసుకెళ్లిపోయారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఈ వైరల్ వీడియోను ఇప్పటి వరకు 85 లక్షల మందికి పైగా వీక్షించారు. 3 లక్షల మందికి పైగా లైక్ చేశారు. మొసలి తెలివితేటలు మామూలుగా లేవుగా అని ఒకరు, మొసళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ తేలికగా తీసుకోకూడదని మరొకరు కామెంట్లు చేశారు.